హాయ్ హలో అండి, welcome to Thrinandhana creations. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే available ఉంటుంది. ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి బ్లౌజు. మీకు ఎలాంటి కాంబినేషన్ కావాలి అన్నా ఆ కలర్ పైన మీకు నచ్చిన డిజైన్స్ అయితే వేయబడినండి. కస్టమైజేషన్ అయితే available ఉంది. వచ్చేసి నేను red and gold yellow combination అండి. మిర్రర్ డిజైన్ సూపర్ ఉంది. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అయితే ఇలా వస్తుందండి. అండ్ మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా అయితే ఉందండి. ఓన్లీ ఫ్లవర్స్ సూపర్ లుక్ అయితే ఉంది. హ్యాండ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. హ్యాండ్ హ్యాండ్కు నీ బంచ్ అయితే సూపర్ ఉందండి. ఈ బంచ్కి వచ్చేసి నేను థ్రెడ్ పైపింగ్ అనేది యూజ్ చేశానండి. అవుట్లైన్ వచ్చేసి సూపర్ ఉంది థ్రెడ్ పైపింగ్ అయితే యూజ్ చేయడం వల్ల. ఈ థ్రెడ్ పైపింగ్ అనేది మీరు లాగినా కూడా చాలా టైట్గా ఉంటుందండి. మీకు అసలు ఎక్కడ రాదు. అది వచ్చేసి ఇది వచ్చేసి ఓవరాల్ బంచ్ లుక్ అయితే ఇదండి. సూపర్ కాంబినేషన్ అండి. ఇది మనకి శారీలో బ్లౌజ్ పీస్ అండి. మీకు మామూలు క్లాత్ కావాలి అంటే ఆపట్ క్లాత్ తీసుకొని అయితే నేను వేస్తాను. కస్టమైజేషన్ అయితే available ఉంది. మీకు ఎలాంటి కలర్ పైన కూడా సేమ్ ఎయిట్ హండ్రెడ్ అయితే తీసుకుంటానండి. ఫ్రీ షిప్పింగ్ అయితే available ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. no calls అండి, ఓన్లీ వాట్సాపే. మనకి ఇది కావాలి అంటే ఎల్బో హ్యాండ్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు అండి. లేదు అంటే ఇట్లా మనకి హాఫ్ హ్యాండ్ అయినా చేసుకోవచ్చు. తక్కువ కాస్ట్లో మనకి ఫుల్ హ్యాండ్ వస్తుంది. ఈ ఎల్బో హ్యాండ్ లుక్ అయితేనే బాగుందండి బార్డర్ పైన కాబట్టి. మీకు ఎలాంటి కాంబినేషన్స్ కావాలి అన్నా నేనైతే వేసి పంపించగలను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి.